రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పిల్లలకి తల్లిదండ్రులకి జాతర ఉంది ఓకే రకరకాలగా ఒక్కొక్క పిల్లల గుర్త తల్లిదండ్రులు కలిసి వస్తుంది ఒక్కొక్క అమ్మాయి పూర్తి వేశరాసులో పుట్టిన వాళ్ళు కొంతమంది తండ్రి తండ్రులు కలిసి అలాగే ఈ ఈ రాసుల్లో ఎంతమందికి కలిసి రాదంటే అశ్విని నక్షత్రం మేషరాశి పరంగ నక్షత్రం మేషరాశి ఇలాగే సింహరాశి మకర రాశి ఇలాగా కొన్ని రాసుల వాళ్ళకి తల్లిదండ్రుల వల్ల తెలువల వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది రాక తప్పదు అలా అని చెప్పేసి ఆ రాశికి పుట్టిన ఐశ్వర్యం కలిసి రాదా అంటే కలిసి వస్తుంది కానీ వీళ్ళు వారు చెప్పు చేతల్లో ఉండదు అలాగే ఒక జాతకుడు పుడితే తండ్రికి కొడుక్కి జాతకం విమర్శించాలి కూతురికి తండ్రికి విమర్శించకూడదు ఎప్పుడు కూడా ఇప్పుడు మేషరాశి జాతకుడు పుట్టాడు భని నక్షత్రం అశ్విని నక్షత్రంలో పుట్టాడు ఆ జాతక తండ్రి జాతకాన్ని కొడుకు జాతకానికి గుడి పెట్టాలి ఎప్పుడు కూడా కూతురు లక్ష ఎందుకని అక్కడ తండ్రికి బట్టి జాతక కొడుకు చూడాలి కొడుకు జాతకాన్ని బట్టి తండ్రికి చూసుకోవాలి ఒకవేళ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి ఎవరు వాళ్ళు వస్తున్నాయి కొడుకు వాళ్ళ తండ్రికి ఇబ్బందులు వస్తుందా తండ్రి వాళ్ళ కొడుకు ఇబ్బంది వస్తుందా అని దాంట్లో చూడవలసి వస్తే అప్పుడు తండ్రి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి మా ఇంట్లో వీళ్ళు వచ్చిన దగ్గరించి నాకు ఎదురికి కష్టాలు వస్తున్నాయి అనే విమర్శిస్తులకి తండ్రి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుక్కి ఎఫెక్ట్ ఇస్తుంది పక్క షూర్ అలాగే అమ్మా ఇంకపోతే భరణీ నక్షత్ర పుత్తి నక్షత్రంలోకి వస్తువులకి వృషభ రాశిలోకి వస్తులోకి వృషభ రాశి వాళ్ళ పిల్లలు కూడా పుట్టిన వాళ్ళ కొంతమంది లక్ష్మీ కటాక్షంగా ఉంటుంది శుక్రుడు అధిపతి కాబట్టి అలాగే వృషభ రాశిలో మగ పిల్లలు పుట్టిన ఆడపిల్లలు పుట్టిన కూడా ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లకాయ ముందు పుడితే లక్ష్యం కంటే ఆ తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఉంటారు సంతానం సుఖ సౌఖ్యాలతో వద్దెందుతూ ఉంటుందని అది ఒక శాస్త్రం అలాగే అందులో కూడా తేడా పాఠాలు జరుగుతూ ఉంటాయి ఒకటి ఏమంటే పద్ధతి ఎదుకొస్తున్నారు ఎక్కడ ఏ రకంగా చేసినా కూడా వీళ్ళ చదువు సంఖ్యలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు ఏముంది దీని కాలం అంటే అక్కడ వీళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలి ఎలాగా నా కొడుకేది వచ్చాడు చదువుడు పెంకిదారంగా రోడ్ల మీద ఎదుగుతున్నాడు అంట్లోకి అక్కడ జాతకానికి వెళ్ళిపోవాలి ఆయన పుట్టిన ఏమో డేట్ ఆఫ్ బర్త్ చూసి చక్రం చూసి ఏం నడుస్తుంది సరి మహాదశ రావు మహాదశ చెన్నమహదశ మహాదశ శుక్రమహాదశ మహాదశ ఇన్ని రాసుల్లో ఏ దశల్లో ఈ అబ్బాయికి నష్ట తల్లిదండ్రులకు ఇబ్బంది పడుతుంది అంటే మూడు వాట్లకి ఇబ్బంది కలుగుతుంది ఏమిటయా శని మహాదశలో చాలా డబ్బులు పట్టాలి తల్లిదండ్రులు కొడుకు చేస్తారు అలాగే రావు మహాదశ ఇంకా డబ్బులు పట్టాలి ఆ అబ్బాయికి యాక్సిడెంట్లు అవ్వచ్చు రకరకాల ఇబ్బంది అవచ్చు లేకపోతే వేరే వేరే ఎవరితోటైనా అమ్మాయిలతో ఇబ్బందులు వేళకి ఇబ్బందులు కోరు తీసుకురావచ్చు లోకరకాల ఆ దశలు అలా ఏర్పిస్తూ ఉంటాయి తల్లిదండ్రులు ఆ అందువల్ల కూడా తల్లిదండ్రులు చోభ ఆ అబ్బాయికి తగిన ప్ర దానికి చేయవలసిన జపాలు కానీ హోమాలు కానీ అలా తెలుసు జాత జ్యోతిషుల దగ్గర వెళ్ళి నాకు ఒడుగు జాతం ఏమిటండి దాని పరిష్కారం రెమిడి అనేది పాయింట్ అలాగే ఇక మిథున్న రాశి వచ్చేసరికి మిథున రాశి అంటే రామ నక్షత్రం వచ్చు మనోత్సర నక్షత్రం వచ్చు ఆరుద్ర నక్షత్రం ఇందులో ఏ మిథున రాశిలో పుట్టినా సరే వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులకు ఎక్కువ అదృష్టం ఆదా మొగ ఎవరైనా సరే పుట్టుకులోంచి వీళ్ళు కూడా శ్రద్ధా పోతులతో ఉంటారు అల్లరిగా ఉన్నారు ఎప్పుడో వెయ్యి పక్కల్లో ఇతరులు ఉంటారు కాదా కానీ పూర్తిగా వీళ్ళు చదువు సంజ్ఞానం మీద ఎక్కువ చూపిస్తారు తల్లిదండ్రులు అంటే ప్రేమలు చూపిస్తూ ఉంటారు చెప్పినట్టుగా చక్కగా తల్లిదండ్రులకు అనుకూలమైన పద్ధతులు ఆడైన మొగైన చక్కగా ఉంటారు అలాగే కర్కాటక రాశి దగ్గరకు వస్తున్న పెంకితం ఆనైనా మగైన తల్లిదండ్రులు మాటలు అయితే అమ్మాయి ఇంట్లో చేయకుండా డబ్బులు ఉండవు చెప్పకుండా ఇంట్లో పడుకోవడం రోడ్డు నుంచి తిరగడం అనేక రకాలుగా జరుగుతుంటే కర్కాటక రాశి వల్ల కూడా తల్లిదండ్రులు విపరీతమైన ట్రబుల్స్ ఉన్నాయి ఇకపోతే సింహరాశి సింహరాశి మకా నక్షత్రం నాలుగు పాదాలు కుప్పా నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తర రెండో పాదం దాకా కూడా సింహరాశి కానీ మకా నక్షత్రం సింహరాశికి తేడా పుబ్బా తేడా తేడాలో మఖానక్షత్రం నక్షత్రం తయారు లేదు అక్కడ చాలా తీరు చాలా పద్ధతి ఉంటాయి అదే పుబ్బ నక్షత్ర సింహరాశిరావుకి వస్తువులకి చాలా చండాలనుకుంటే పరిస్థితి అంటే వాడ స్వతంత్రమే ఎదుటి వాళ్ళ తల్లిదండ్రుని పట్టించుకోరు పుత్రా నక్షత్ర సింహరాశి దగ్గరకు వస్తున్న వాళ్ళు కొంచెం పద్ధతి మెయిన్ చేస్తారు అలాగే తల్లిదండ్రులు ఎవరి వల్లయ్యా ఈ సింహరాశులు అంటే మకా నక్షత్రం సింహరాశి వాళ్ళు కొంచెం అందుబాటులో ఉంటారు అందుబాటులో ఉన్నారు అని నేను ఖచ్చితంగా చెప్తున్నా ఇంకపోతే సింహం కన్యా కన్యా రాశిలో కూడా పిల్లలు భుజుడు అధిపతి అయిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉంటారు చాలా చక్కగా చదువు సమయంలో కానీ అన్నిటి వృద్ధిలోకి వస్తూ ఉంటారు మధ్యలో దశలు వల్ల రాహు దశ సింహాదశ కుజుమహాదశ వచ్చిన వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు కానీ తల్లిదండ్రులకు ప్రాబ్లమ్స్ రావు ఇంకా తులారాసు తులారాశి వాళ్ళు పిల్లలు ఆడైనా మొదలైనా ఇంకా అదే ఆడపిల్ల పుట్టాయి ఆ ఇంట్లో మోగ కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పొద్దుల్లో పరారాశి వాళ్ళకి అర్థమవుతున్నా కానీ వీళ్ళే ఆడపిల్లలైనా మగరా కష్టపడి తల్లిదండ్రులను ఆదుకుంటుంది అన్నా చెల్లెళ్ళు ఆదుకుంటుంది తమ్ముడు ఉంటే తమ్ముడు ఆదుకుంటుంది కష్టపడి పైకి తీసుకొస్తారు తులారాసి వాళ్ళు ఆడపిల్లలుతాయి అలాగే మగవాడైనా సరే స్వాతి నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి రాహు అధిపతి దొరకలే అదే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వారికి గురువు అధిపతి అలాగే కానీ ఏదైనా తులారాశి వారికి హెల్పింగ్ లేకుంటుంది నా బంధుత్వం అనేది ఎక్కువ వరకు ఉంటుంది వాళ్ళు ఇంకా పోతే అక్కడికే తులారాశి ఉచిక రాశి ఉచిక రాశిలో స్వార్థ పోతాయి స్వార్థం ఎక్కువ నాదే ఎంతసేపు పక్క ఎలా పోతే నాకే నేను నా పిల్లనో నా భార్య అమ్మారాయణ కూడా అంత పట్టించుకునే ఉండదు వృత్తికి రాసి ఎక్కడిదాకా అనురాధ వృత్తికి రాసి విశాఖ వృత్తికి రాసి అలాగే జ్యేష్ఠ నక్షత్ర వృత్తికి రాసి అలాంటి వాళ్ళంతా పెట్టు వాళ్ళ స్వార్థాలు చూసుకుంటారు అలానే చెప్పుడు వాళ్ళకి అని చెయ్యరు కానీ పెద్ద పట్టించుకోరు కొంతసేపు ఎంత వాళ్ళ కుటుంబం నలుగులే వాళ్ళ వాళ్ళ ఆ స్వార్థం ఉంటారు ధనసు రాసి చాలా పద్ధతైన ఉంటారు అందులో మొండితనాలు ఉంటాడు మొండితనం ఉన్నప్పటికీ కూడా ఉపకరణ హాని చేయరు ఉపకారస్తులే కానీ అపగారం చేయరు ఎందుకని గురువు అధిపతి గురువు అధిపతి ఉన్నవాళ్ళు బుధుడు అధిపతి ఉన్నవాళ్ళు శుక్రుడు అధిపతి ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళు వేలు కోరుకుంటారు ఫస్ట్ వాడికి జేబులో లేదా అయ్యో వాడికి అందం తిన్నారా లేదా అని ఆలోచిస్తారే కానీ వాడు స్వార్థం కోరుకోవాలి ఇలా ఉంటుంది ఏమో ఇంకపోతే తల్లిదండ్రులకి వీళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుంది తల్లిదండ్రులకి ఉపయోగపడతారు అలాంటి అదే కంటే మా కృషిలో చాలా మంది బాన్సు రాసిన వాడు వాళ్ళని ఇబ్బందులు పెట్టుకోవడం మేము ఎంతో మందిని చూసేవాళ్ళు అంటే అనొచ్చు కాదండి నేను దానికి ఇదే అక్కడ పాపం పిల్లడికో తల్లిదండ్రులకో దశలోనో ఎందులోనో ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తప్పకుండా ప్రాబ్లం అనేది వస్తుంది వచ్చి తీరుతుంది అలాగే ఇంకా మకర రాశి మకర రాశి లేకపోతే శని వాళ్ళు ఎలా ఉంటారంటే మొండి జగం అండి వాళ్ళకి వాళ్ళే కానీ శ్రవణ నక్షత్రం మకర రాశి ధనిష్ట నక్షత్రం మకర రాశి వీళ్ళంతా పూర్వష ఉత్రాషాఢ నక్షత్రం మకర రాసి వాళ్ళు వీళ్ళంతా ఎలా ఉంటారు అంటే ముందు జగం వాళ్ళ చూస్తేనే అమ్మ చెప్పింది నాన్న చెప్తారు ఇంకో వెంటర్ వాళ్ళు వాళ్ళు అనుకోంట్లు అయిపోవాలి అక్కడ ఏదైనా వేరే తప్పు చేసి కూడా వాళ్ళ అమ్మ మీద నాన్న మీద అడుగుతారు నీ వాళ్ళే మాకు వచ్చింది నేనేం తప్పు చేశాను అంటారే కానీ వాళ్ళు నిజ పప్పుకోకూడదు అలాగే కుంభరాశి శతపిషం కుంభరాశి ఉత్తరా భోత్రం కుంభరాశి ఆ ఇందులో కూడా శతపిశ్వం కుంభరాశి వాళ్ళు కూడా మాక్సిమం తల్లిదండ్రులకు ఒక కొన్ని చాలా మంది ఉన్నారు మోడెత్తకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంచెం ఇదిగా కానీ సెటిల్మెంట్ లో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు శని నడుస్తున్నారు రాహు నడుస్తున్నారు పొజిషన్ లో బాగుంటారు వ్యక్తిగతంగా ఆలోచిస్తే పొజిషన్ లో బాగుంటారు అలాగే ఇంకా రాశి దగ్గరకు వస్తువులు చాలా నెత్త పొందాలి అతిథిగా దెబ్బ కొట్ట మంచిగా ఉంటారు ఉంటారు ఎక్కువ ఎవరితోటి మాట్లాడరు సైలెంట్ గా ఉంటారు వాళ్ళు చేసుకొని వాళ్ళు చేస్తారు ఇంటికోసం ఏం జరుగుతుందో తెలియదు నవ్వుతూ ఉంటారు మనం ఏదో అనుకుంటున్నాం ఇంట్లో వ్యక్తులకు లేదే లేదంటే కానీ వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రులు మంచిగా జరుగుతుంది కానీ క్లీక్ జరగదు ఇదమ్మా పన్నెండు రాసుల్లో వచ్చిన తల్లిదండ్రులకి కొన్ని రాసుల వల్ల ప్రాబ్లం కొన్ని రాసుల వల్ల లాభాలు ఉన్నాయని ఖచ్చితంగా నేను చాలా చెప్పాను అదే అనురాధ నక్షత్రం వృత్తికి రాసు అవుతాయి తల్లిదండ్రులు చాలా అదృష్టవంతులు అవుతారు తెల్లాడు బుద్ధివంతులే పెద్ద అల్ల్యం అవకాశాలు ఎక్కువ లేదు తక్కువగా ఉంటాయి అదే జ్యేష్ఠ నక్షత్రం వృత్తికి రాసులు పుట్టే వాళ్ళ చాలా కష్టం తల్లిదండ్రులు కష్టం ఖచ్చితంగా అలానే మొదటి దాని వల్ల ఏమిటయ్యా అంటే జ్యేష్ఠ నక్షత్రానికి అద్భుత కుజుడు బుధుడు కూడా సుబ్రహ్మణ్యసుడికి వినాయకుడికి అన్నపంలో ఇద్దరికి ఆ జ్యేష్ఠ నక్షత్రం కూడా ఎంత బాగా ఆ తల్లిదండ్రులు వాళ్ళకి అచ్చండు అస్తమాన అభిషేకాలు ఇవన్నీ అవి చేస్తుంటే పొత్తులో గొప్పది అంతేగాని తల్లిదండ్రులు లోపం అన్న గ్యారెంటీ దుఃఖంతో తప్ప ఎక్కడో జాతకుడు ఉంటారు ఉండండి నవ్ తేజాలంటారు ఎక్కడో జ్యేష్ఠ నక్షత్రం రాయలేదు అలాగే అందరికీ ఇలా వాళ్ళం జ్యేష్ఠ నక్షత్ర జాతకుల్లో తల్లిదండ్రులు ఇబ్బందులు పడ్డే వాళ్ళు చాలా మంది వంత కనబై మంది వాళ్ళు ఎంతసేపు ఇంకా మా టైం బాగోలేదు సరే ఏం చేస్తామని అనుకునే వాళ్ళే కానీ ఇంకా చేసి జరిగింది వాళ్ళు బ్రతుకుమని చెప్పి వాళ్ళు వాళ్ళను ఉంటారు అని చెప్పి